Audio Jungle. Audio Jungle.
మాట్లాడతారా? కరాటే
వెనక్కి రండి, వెనక్కి రండి.
కరాటే పిల్లలు భయపడ్డారు. అదే ఓపెన్ చేయొచ్చు.
నా దాంట్లో రెండు చిప్పులు ఉన్నాయి, ఎవరో ఒకరు చెప్తాను, కంగారు పడమాకండి, పక్కకు.
ఆయన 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 మాస్టర్
అడ్వైజర్, సలహాదారు.
మోహన్ గారు కదా మెయిన్.
మరి కొద్దిగా
ఇస్తారు ఇస్తారు ఇస్తారు, పర్లేదు పర్లేదు.
వెనక్కి జరగండి.
లేదు, కొద్దిగా వెనక్కి సార్, అందరు కొద్దిగా వెనక్కి, ఎవరు వెనక్కి.
ఇటు తిప్పండి, ఇటు తిప్పండి. సుబ్బారావు గారు, సుబ్బారావు గారు, ఇటు తిప్పండి.
మురళి గారు కొద్దిగా వెనక్కి ప్లేస్ ఉంటే.
మురళి మురళి గారు ఏమో చైర్మన్,
లేదు,
మాస్టర్ గారేమో అసోసియేషన్.
అట పెద్దవారు ఇది.
పట్టుకోమా.
ఎక్కడ పెట్టారు?
మహాలక్ష్మి ఎప్పుడు అక్కడే పెడతారు.
సిద్ధార్థ కరాటే నలభై రెండవ వార్షికోత్సవం సందర్భంగా మనం ఒంగోలులో inter state karate championship conduct చేస్తూ ఉన్నాం. సిద్ధార్థ కరాటే న నలభై రెండు సంవత్సరాల నుంచి ఏపీ, తెలంగాణ అలానే కర్ణాటక రాష్ట్రాల్లో దాదాపు అరవై రెండు బ్రాంచీలు మనం మెయింటైన్ చేస్తూ ఉన్నాం. దీనికి కరాటే అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ అప్రూవల్ ఉంది. అలానే కరాటే ఇండియా ఆర్గనైజేషన్ కూడా అప్రూవల్ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే గారు, అలానే గిద్దలూరు ఎమ్మెల్యే గారు కూడా వచ్చేస్తున్నారు. అలానే మన కరాటే అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ karate karate India association సెక్రటరీ గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నాను. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్యంగా ప్రతిభా కాలేజ్ యాజమాన్యం నల్లూరి వెంకటేశ్వర్లు గారు వారి ఆశీస్సులతోటి, అలానే మండవ మురళీకృష్ణ గారు ప్రెసిడెంట్ గారు వారి ఆర్థిక సహాయ సహకారాలతోటి, అలానే ప్రముఖుల సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్లో దాదాపు ఎనిమిది వందల మంది పాల్గొంటారు. వాళ్ళకి గెలిచిన వాళ్ళకి మెడల్స్, సర్టిఫికేట్స్ కూడా మనం ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇది ఎస్కేడిఏ ఆంధ్రప్రదేశ్ కరాటే అసోసియేషన్కి అనుబంధమైనటువంటి సంస్థ, గుర్తింపు ఉన్న సంస్థ. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని క్రీడా క్రీడాకారులందరూ ఉపయోగించుకొని సద్వినియోగపరచుకోవాల్సిన.
సిద్ధార్థ కరాటే అకాడమీ నలభై రెండవ వార్షికోత్సవం సందర్భంగా రేపు సెప్టెంబర్ ఒకటవ తేదీన జరగబోయేటటువంటి అంతర్రాష్ట్ర కరాటే పోటీలకు సంబంధించినటువంటి బ్రోచర్ని మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు ఇప్పుడే ఆవిష్కరించడం జరిగింది. ఈ మూడు రాష్ట్రాల నుంచి దాదాపు ఎనిమిది వందల మంది క్రీడాకారులు పైగా ఈ పోటీలలో పాల్గొని తమ యొక్క ప్రతిభని నిరూపించుకోవడానికి వస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలు ఈరోజే కాదు, గత కొన్ని సంవత్సరాలుగా మన నల్లూరి మోహన్ రావు మాస్టర్ గారు చాలా పకడ్బందీగా గుర్తింపు పొందినటువంటి మూడు రాష్ట్రాల గుర్తింపు పొందినటువంటి సంస్థ సిద్ధార్థ కడా కరాటే అకాడమీ అని చెప్పి చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి మన అకాడమీ చైర్మన్ నల్లూరి వెంకటేశ్వర మాస్టర్ గారు, అలానే అధ్యక్షులు మన మండవ మురళీకృష్ణ గారు, మన నగర ప్రముఖులు మారెళ్ళ సుబ్బారావు గారు, వీళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రేపు సెప్టెంబర్ ఒకటవ తేదీన మన కర్నూలు రోడ్లోని మహాలక్ష్మి కళ్యాణ మండపంలో జరగబోయేటటువంటి ఈ పోటీలలో మన ఒంగోలు నగర క్రీడాభిమానులు, క్రీడాకారులు, ఔత్సాహికులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పని, అలానే సిద్ధార్థ అకాడమీ కరాటే అకాడమీ తరఫున అందరినీ మనస్ఫూర్తిగా ఒంగోలు నగర ప్రజలను ఆహ్వానిస్తూ ఉన్నాం.
Audio Jungle. Audio Jungle.